దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ రాత్రికాల సమయంలో ఆయన పాసం నడిపించినందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రత్యేకముగా రాత్రికాల సమయంలో మనము దేవుని మూలముగా పుట్టినటువంటి వారు ఏ రీతిగా ఉండాలి అన్న విషయాన్ని గురించి మనము ధ్యానిస్తూ వస్తున్నాం. ముఖ్యంగా యేసు క్రీస్తు పరలోకముని లోకానికి దరిద్రుడుగా వచ్చి ఒక దరిద్రుని వలె మానవ జాతి పాపము కొరకు ఆ కల్వారి శిలువలో తన్ను తాను అప్పగించుకున్న ద్వారా మనమందరము కూడా ఐశ్వర్యవంతులు అయ్యామని, అనగా ఆయన కుమారుని విశ్వాసం ఉంచడం ద్వారా మనమందరము కూడా ఆయన కుమారులుగాను, కుమారులైతే వారసులుగాను, అంటే వారసులు అయ్యేటువంటి యొక్క గొప్ప భాగ్యాన్ని ప్రభు మనందరికీ అనుగ్రహించి ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా ఆయన కుమారులమై ఉన్నాం, వారసులమై ఉన్నాము. అయితే మట్టుకు ప్రియమైన బిడ్డలారా, మరి ఆ వారసులు ఏంటంటే వారు మరి బాలురైనంత కాలము కూడా దాసునికిని మరి అతనికి ఏమాత్రం కూడా ఏం లేదంట, భేదము లేనట్టుగా చూస్తున్నాం. బాలుడు ఉదాహరణకి మనము అబ్రాహాము యొక్క కుమారుడైనటువంటి ఇస్సాకును సాదృశ్యంగా తీసుకున్నాం. ఈ దినాల్లో కూడా అనేక మంది ప్రియులారా అబ్రాహాము కుమారులమని చెప్పుకున్నప్పటికీ కూడా వారి వారి యొక్క స్వభావాన్ని బట్టి మనకి ఎవరు నిజముగా అబ్రాహాము సంతానమో మనకి బాగా అర్థమవుతూ ఉంది. మనం ఎన్నో చూసుకున్నాం ఏంటంటే అబ్రాహాము కూడా అనేక మంది సంతానం ఉన్నప్పటికీ అందులో కేవలము ఒక్క వ్యక్తి మాత్రమే అబ్రాహాము యొక్క సంతానముగాను, వాగ్దాన పుత్రుడుగాను, అబ్రాహాము కలిగిన అన్నిటికీ వారసుడుగాను ఎంచబడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే మిగతా వారందరూ కూడా వాగ్దానం బట్టి పుట్టినవారు కాదు, కానీ వారి పుట్టుకకు రకరకాల కారణాలు ఉన్నాయి. ఉదాహరణకి మరి అబ్రాహాము ద్వారా జన్మించిన ఇస్మాయేలు యొక్క స్వభావాన్ని చూసినట్లయితే వాడు వాడిని దేంతో పోల్చాడంటే ప్రియులారా, అడవి గాడిదతో పోల్చినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనం చదువుదాం చూడండి, ఇరవై ఒకటవ అధ్యాయం ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఆది కాండము పదహారో అధ్యాయము పదో వచనాన్ని చదువుకుందాం. మరియు యెహోవా దూత
నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను, నిశ్చయముగా విస్తరింపజేసెదను,
నీ సంతానమును విస్ నిశ్చయముగా విస్తరింప చేసేను,
అది లెక్కింప వీలు లేనంత
అది లెక్కింప వీలు లేనంత విస్తారమగునని వానితో చెప్పెను.
విస్తారమగునని దానితో చెప్పెను. మరియు యెహోవా దూత,
మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొర వినెను,
ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదువు.
నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇస్మాయేలు అని పేరు పెట్టుదువు.
అతడు అడవి గాడిద వంటి
అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు,
అతని చెయ్యి అందరికిని
అంద అతని చెయ్యి అందరికిని అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండును.
అందరి చేతులు అతనికి విరోధముగా ఉండును. అతడు తన సహోదరులందరి ఎదుట
అతడు తన సహోదరులు అందరి ఎదుట నివసించునని దానితో చెప్పగా,
నివసించునని దానితో చెప్పగా, అది చూచుచున్న దేవుడవు నీవే అని
అది చూచుచున్న దేవుడు నీవే అని పేరు తనతో మాట్లాడిన యెహోవాకు యెహోవాకు పెట్టెను.
పేరు తనతో మాట్లాడిన యెహోవాకు యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాని నేను ఇక్కడ చూచితిని కదా.
ఏలయనగా నన్ను చూచిన వానిని నేను ఇక్కడ చూచింది కదా అనుకొనెను. చాలండి. ఇక్కడ అబ్రహాము శారా ద్వారా ఆగరు ఆగరు ఇవ్వబడినది. ఆగరికి గర్భవతి అయినప్పుడు ఆగరు మరి శారాకు ఎదుట ఆమె ఎంతో గర్వముతో ప్రవర్తించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అర్థమవుతుంది? ఆమె ఎవరు? ఆగరు ఎవరు? ఒక దాసి. దాసి ఎప్పుడైతే అబ్రహాము భార్యకై భార్య అయ్యిందో, అదే కాకుండా గర్భము ధరించినదో, అప్పుడు ఆమె ప్రియమైన బిడ్డలారా గర్వముగా ప్రవర్తించడం మనం చూస్తాం. అది గమనించినటువంటి ఒక శారా ఏం చేసింది? ఆమెని హింసించడం ప్రారంభించింది. అప్పుడు ఆమె ఏమైంది? అక్కడి నుంచి పారిపోవటం చూస్తూ ఉన్నాం.
ఆమె పారిపోతూ ఉన్నప్పుడు ప్రియమైన బిడ్డలారా, ఆమెతో దేవుడు కనబడి దేవుడు ఆమెతో మాట్లాడిన వాడుగా ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఏమనంటే చూడండి, ఎనిమిదవ వచనం చూసినప్పుడు, శారాయి దాసివైన ఆగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందున అది నా యజమానురాలైన శారాయి యొద్ద నుండి పారిపోచున్నాను అనెను. దేవుని దూత స్పష్టముగా ఏం చేస్తుంది? మాట్లాడుతుంది. ఏమని? సారాయి దాసివైన ఆగరు. కొన్నిసార్లు మనం గర్వంగా ప్రవర్తించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన స్థితిని, మన స్థానాన్ని అని ఏం చేస్తాడు? చూపిస్తూ ఉంటాడు. అర్థమవుతుందండి? కొన్నిసార్లు మనకి ఏమీ లేనప్పుడు ఎంతో తగ్గించుకొని దీన మనసులుగా ఉంటాం. కానీ ఎప్పుడైతే మనకి కలిమి కలుగుతుందో, ఉదాహరణకి ఈమె ఎవరు? ఆగరు ఎవరండి? సారా యొక్క దాసి. దాసి ఏమి యొక్క స్థానం ఏంటిది? యజమానులు చెప్పినటువంటిది అంతా ఆయన చేస్తూ ఉండాలి. దీని ముందు మనం దాసుల గురించి నేర్చుకున్నాం. ఎందుకు ఏమి అడగటానికి ఆమెకి అసలు అధికారం అన్నది లేదండి. అలాంటి ఆమె పామి సారాయే ఎవరు యజమానురాలు ఏం చేసింది? ఆమెని అబ్రాముకు భారీగా ఇచ్చింది. అర్థమవుతుందండి? ఆ కాలంలో ఆ సిస్టమ్ ఉండేటువంటిది. అర్థమవుతుందండి? అయితే ఎప్పుడైతే ఆమె గర్భవతి అయ్యిందో వెంటనే అంట ఆమె ఏం చేసిందంట చూడండి ప్రియమైన బిళ్ళారా, నాలుగో వచనం పదహారు నాలుగు, ఆది కాండము పదహారు నాలుగు.
అతడు హాగరుతో
అతడు ఆగరుతో పోయినప్పుడు
అది గర్భవతి ఆయెను. అది తాను గర్భవతి నైతిన
అది తాను గర్భవతి నైతినని తెలుసుకున్నప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయన.
నైతినని తెలుసుకొని దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయెను.
చూడండి, యజమానురాలు పం యజమానురాలే ఏం చేసింది? ఆమెని హెచ్చించి యజమానికి భారీగా ఇచ్చింది. వెన్న ఎప్పుడైతే గర్భము ధరించిందో ఆమె ఈ యజమానురాలు చేసిన మేలను మర్చిపోయి ఏం చేస్తుంది? ఆమె చిన్న చూపు చూడడం ప్రారంభించింది. ఎవరిని? యజమానురాలనే ఏం చేసింది? చిన్న చూపు చూడడం ప్రారంభించింది. అప్పుడు శారా ఏం చేసింది? ఆమెని బాధ పెట్టడం ప్రారంభించింది. ప్రియమైన, అప్పుడు ఆమె ఏం చేసింది? పారిపోయింది. ఎక్కడి నుంచి పారిపోయింది?
శారా యొద్ద నుంచి పారిపోయింది ప్రియమైన బిడ్డలారా. అప్పుడు దేవుని దూత మాట్లాడుతుంది ఏమని? నువ్వు తిరిగి వెళ్ళి, ఇక్కడ బాగా అర్థం చేసుకో, మాటలు ఏమంటుంది తెలుసా? ఓ ఆగరు అని మాట్లాడలే, అంటే అబ్రహాము భార్య అని మాట్లాడలేదండి. అర్థమవుతుందండి? ఏం మాట్లాడుతుంది దేవుని దూత? శారా దాసివైన ఆగరు. అనేక సార్లు మనము కూడా ఈ ఆగర్లాగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. చాలామంది అలా ప్రవర్తించడం చూస్తూ ఉంటాం. ఏమీ లేని స్థితిలో దీనత్వము కలిగి ఉన్నప్పుడు అర్థమవుతుందండి, ఎంతగానో తగ్గించుకొని దీన మనసు కలిగి ఏం చేస్తారు? పెద్దలకు కావచ్చు, మనకంటే పైవారు కావచ్చు, లేకుంటే ప్రియమైన పిల్లారా మరి దైవ సేవకులకు కావచ్చు, అది ఇంట కావచ్చు, సంఘంలో కావచ్చు, ఏం చేస్తాము? దీన మనసు కలిగిన వారుగా ఉంటాం కదండి. దీన మనసు కలిగి వినయ మనసు కలిగి ఉంటూ ఉంటాం. అర్థమవుతుందండి? ఒకవేళ కొత్తగా వివాహమై వచ్చింది అనుకోండి, ఒక కోడలు కావచ్చు, అర్థమైందండి, ఎలా ఉంటారు స్టార్టింగ్లో? ఎంతో దీనంగా ఉంటారు కదండి. అయితే తర్వాత ఎప్పుడైతే కొంచెము వాళ్ళు ఏమవుతుంది, అభివృద్ధి కలుగుతుందో ఆగర్లాగా ఏమవుతుంది, వెంటనే వాళ్ళకి ఏమొస్తుంది? పెద్దలు, అత్తలు కావచ్చు, మామ కావచ్చు, లేదా సంఘంలో సేవకులు కావచ్చు. ఉదాహరణకి ఒక మొట్టమొదటి ఎంతో దీనంగా పరిచర్య చేస్తూ ఉంటారు సంఘంలో కూడా. వారు అరే భలే వీరు మంచిగా ఏంటిది సేవ చేస్తున్నాడు, ఇతను ఏం చేస్తాడు సేవకుని చేద్దాము అని ఒకవేళ అతని వారిని ఒకవేళ కొంచెం వాళ్ళు హెచ్చించడం ప్రారంభించినప్పుడు వెంటనే వాళ్ళకి ఏమొస్తుందో తెలుసా? నాకంటే పెద్ద ఎవరు లేరు, లేకుంటే ఆ పాస్టర్కి నేను బాగా వాక్యం చెప్పగలను, ఇలా రకరకాల వారి అంతరంగంలో ఏమో, లేకుంటే సేవకునికి లేనటువంటి యొక్క కృపా వరము, ఒక వరం ఏదైనా ఈ వ్యక్తికి దొరికింది అనుకోండి, ఏం చేస్తారు వెంటనే? ఇదో జరిగేది అదేనండి. ప్రియం వారు వెంటనే ఏమవుతారు? గర్వం వచ్చేస్తుంది. ఈయనకేం తెలుసు, నాకు అంతా తెలుసు అన్నట్టుగా ఏమవుతారు ప్రియం రారా? ఏమవుతారు? వాళ్ళంతటా ఏమో గర్వం వచ్చేస్తూ ఉంటుంది. అర్థమవుతుందండి? అలాంటి పరిస్థితి ఈ ఆగరు కూడా ప్రవర్తించినప్పుడు వెంటనే ఆగరు ఏం చేసింది? క్షమించాలి. సారా ఏం చేసింది? ఈమెను ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలని ఏం చేసింది? ప్రయత్నం చేసినప్పుడు ఆ స్థితి ఆమె తట్టుకోలేకపోయిందండి. వెంటనే అక్కడి నుంచి ఏమవుతుంది? పారిపోవటం ప్రారంభించింది. అయితే దేవుడు మాత్రము ఈమెని అంగీకరించలేదు. ఎందుకంటే తన్ను తాను హెచ్చించుకునేవాడు ఎప్పుడు కూడా ఏం కాడు, దేవుడు అంగీకరించేవాడు కాదండి. అర్థమవుతుందా? దేవుడు హెచ్చించాలి. అది ఎవరినైనా సరే కానీ, అది భౌతిక రీతిగా కావచ్చు, లోకరీతిగా కావచ్చు, లేదా సంఘరీతిగా సేవ విషయంలో కావచ్చు, ఎవరు హెచ్చించాలి? దేవుడు హెచ్చించాలి. అర్థమవుతుందండి? దేవుడు హెచ్చించే వారికి ఏం కావాలి? అందుకే మనము పేతురు రాసిన పత్రిక చూస్తాము, మీరు తగిన కాలమును మిమ్మల్ని హెచ్చించు రీతినట్లుగా ఏం చేయాలి? మీరు బలిష్టమైన చేతి కింద ఏం కలిగి ఉండాలి? దీన మనసు కలిగిన వారై ఉండండి అని దేవుని వాక్యం చెప్తుంది. అది ఎక్కడైనా సరే, ఆఫీసులోనైనా కావచ్చు. అర్థమవుతుందండి? మనం ఏం చేయాలి? ఓపికతో ఏదో తగ్గించుకొని ఉన్నప్పుడే తగిన కాలం ముందు ఎవరి ద్వారా హెచ్చింపబడాలో వారి ద్వారా ఏమవుతాం? మనము హెచ్చింపబడతాం. మనం దేవుడు హెచ్చించకుండా, ఆ సమయం రాకుండా మనం హెచ్చించబడాలంటే ఏ మాత్రం కూడా హెచ్చింప బలజాలం కదా, ఇంకా మనకి శ్రమలే ఎక్కువ అవుతాయి. ఎందుకంటే దేవుడే మనల్ని కొన్నిసార్లు ఏం చేస్తాడు తెలుసా? ఆ స్థానంలో పెడతాడు. ఎందుకో తెలుసా? మనల్ని పవిత్రపరచుట కొరకు, మన విధేయం చేయుట కొరకు, మనల్ని గర్వ అహంకారం తొలగించి దీన మనసు కలిగి దేవుని జీవించుట కొరకు ఏం చేస్తాడు దేవుడు? ఆ స్థానంలో మనల్ని పెడతాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా బాగా మనము అర్థం చేసుకోవాల్సిన వారమైనా. ఇక్కడ దేవుడు అంటున్నాడు ప్రియమైన ఏంటంట, సారా దాసివైన హాగరు ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళుతున్నావు? దేవునికి తెలియదండి ఈమె ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఏం సంగతి తెలియదా? తెలుసు. తెలిసినా కూడా దేవుడు కోరు ఏం చేస్తా? నీ నోటి ద్వారా నువ్వు ఒప్పుకోవాలి, నీ అంత నీ తప్పును తెలుసుకోవాలి, నీ పొరపాటు నీ మట్టుకు నువ్వేం చేయాలి తెలుసుకొని ఏం చేయాలి? పశ్చాత్తాపడాలని ఏం చేస్తాడు దేవుడు? నీతో దేవుడు మాట్లాడతాడు. నిన్ను నీ నోరు తెరిచి నువ్వేం చేయాలి? దేవుని దగ్గర ఒప్పుకోవాలని కోరుకుంటాడు. అర్థమో చాలా సమయం ఆయన దేవునికి తెలియదా అది నన్ను కాదు ప్రియులారా, దేవుడు ఇక్కడ ఆగరుతో మాట్లాడు స్వయంగా, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు అంటున్నాడు. అర్థమవుతుందండి? వెన్న దే ఈ ఆగరు ఏం చెప్పింది తెలుసా? చదవండి. నా యజమానురాలైన సారా యొద్ద నుండి పారిపోవచ్చున్నానంటుంది. మళ్ళీ యజమానురాలు అంటుంది, కానీ యజమాని దగ్గర ఉండవలసిన దాసి యజమాని దగ్గర ఉండకుండా ఎక్కడ పోతుంది? మే పారిపోతుందండి. అర్థమవుతుందండి? యజమానురాల దగ్గర ఎంతకాలం నువ్వు ఉండాలో అంతకాలం నువ్వు ఏం చేయాలి? తగ్గించుకుని దాసత్వం చేయవలసినదే. నీ పెద్దల కింద ఉండవలసిందే, నీ అధికారుల కింద ఉండవలసిందే. అర్థమవుతుందండి? అది కాకుండా మన సొంత తలంపులతో మనంతట మనం ఏం చేద్దాం? తప్పించుకుందాం, ఈ శ్రమ తప్పించుకుందాం. ఇక్కడ ఆగరుకు శ్రమ రావడానికి కారణం ఏంటిది? మంచిగా ఆలోచించాలి. సా ఆగరుని శారా ఎంత ప్రేమించుండొచ్చు?
అర్థం ఎంత ప్రేమించుండొచ్చు, ఎంత ఆగరు నమ్మి ఉంటే తన సొంత భర్తకు భార్యగా ఇస్తుంది. మరి అర్థమవుతుందండి? అర్థమవుతుందండి? కానీ ఆ విషయము ఈ ఆగరు గ్రహించలేకుండా పోయింది. అర్థమైందండి? ఆగరు గ్రహించలేకపోయింది. యజమానులను ఎంతో ప్రేమిస్తుంది. దీని అంటారు కృతజ్ఞత లేని జీవితం అంటారు. ఏమంటారు దీన్ని? కృతజ్ఞత మేలుకు బదులుగా కీడు చేసే స్వభావము అని అంటారు ప్రియమైన పిల్లలు. అర్థమవుతుందన్నమాట ప్రియులారా? ఇక్కడ అంటున్న దేవుడు మాత్రం ఏం చేస్తున్నాడు? ఆగరు ప్రత్యేకపరచలేదు. ఒకవేళ దేవుడు ఆగరు ప్రత్యేకపరచుంటే ఆగరు ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని అడిగేవాడు. అంటే అబ్రాహాము దాసిమైన ఆగరు లేకుండా అబ్రాహాము భార్య అయిన దా ఆగరు ఎక్కడికి వెళ్తున్నావు అడిగేటువంటి వాడు. కానీ ఏమంటున్నాడు ఇక్కడ? ఏమంటున్నాడు ఇక్కడ? శారా దాసిమైన ఆగరు ఎక్కడికి ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్తున్నావు అడిగినందున అది నా యజమానురాలైన శారా యొద్ద నుండి పారిపోచున్నాను. అప్పుడు యెహోవా దూత నీ యజమానురాల యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి కింద అణిగి ఉండమని దానితో చెప్పాను. దేవుడేమన్నాడు? ఏ వెళ్ళిపోతున్నా, పంపించేస్తున్నా, సపరేట్ పెడుతున్నా అనలే. ఏమన్నాడు? వెళ్ళి నువ్వు వెళ్ళి ఏముండు, యజమానురాలు కింద ఏంటి అణిగి ఉండు. నువ్వు ఏ స్థానంలో ఉండాలో ఆ స్థానం ఉండు. ఏదైనా గర్భవతి అయిపోయినావని నువ్వు గర్వపడొద్దు. ఈ దినము నీకేదో యజమానురాలకి లేనిది నీకు దొరికిందని ఏం కావద్దు, సంతోష పడొద్దు, గర్వపడొద్దు. ఈమె గర్వపడడానికి ఏం కారణము? చిన్న చూపు చూడడానికి కారణం ఏంటిది? ఎవరిని కూడా పెద్దలైనటువంటి వారిని ఏం చేయకూడదు, మనము చిన్న చూపు చూడడానికి వీలు లేదు. అది ఇంట కావచ్చు, మరి ఆ సంఘములో కావచ్చు, తర్వాత బయట నువ్వు ఆఫీసులో కావచ్చు అండి, ఎక్కడికైనా ఇదే వర్తిస్తూ ఉంటుంది. ప్రియులారా, వెళ్ళి అణిగి ఉండమంటారు. ఎందుకంటే బైబిల్ కూడా చెప్తుంది, ఆ కొత్త నిబంధనలు కూడా రాస్తుంది. పేతురు రాసిన భక్తులు అంటున్నారు ఏమిటంటే, చూడండి, తగిన కాలం మిమ్మల్ని హెచ్చించినట్లుగా చదవండి అక్కడ పేతురు మొదటి పత్రిక, పేతురు మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనం.
మేము
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసులో ఉండుడి.
మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఆయన
చాలండి. ఇక్కడేమన్నాడండి? దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసులై ఉండుడి. ఎవరి చేతి కిందంట? ఎవరి చేతి కిందంట? ఇక్కడ మీ యజమానుల చేతి కింద రాయబడలేదు, ఇక్కడ పెద్దల చేతి కింద రాయబడలేదండి. ఎవరి కింద? దేవుని బలిష్టమైన చేతి కింద. అంటే దాని అర్థము నీ దృష్టి ఎప్పుడు కూడా ఎవరి మీద ఉండాలి? దేవుని ఉండాలి. దేవుడు నన్ను ఇక్కడ తీసుకొచ్చాడు, దేవుడు నన్ను ఈ స్థలంలో పెట్టాడు, దేవుడు నాకు ఈ స్థానం ఇచ్చాడు. అలాగే ఈ స్థానంలో అన్నీ చేసేది ఎవరు? దేవుడు అన్న అభిప్రాయం ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి.
అర్థమవుతుందండి? ఎక్కడ ఎవరిని చూడాలి నువ్వు? దేవుని చూడాలి. దేవుడు నన్ను ఇక్కడ పెట్టాడు, దేవుడు నాకు స్థానం ఇచ్చాడు, దేవుడు నాకు కృప ఈ యొక్క స్థితిని ఇచ్చాడు అని ఏం చేయాలి? నిన్ను తగ్గించుకొని ఉండాలి. అప్పుడేంటంటే నువ్వు దేవుని చేతి కింద ఉన్నావని గ్రహించాలి. అంతేకాని ఎవరో నా మీద కావాలని ఏం చేస్తున్నారు, లేకపోతే నా మీద కోపం, నాలో నా మీద కోపం పెట్టుకుని, లేకపోతే నా మీద పగ పెట్టుకున్నారు, నన్ను హింసిస్తున్నారు, నన్ను దుఃఖ పెడుతున్నారు, కావాలని తిడుతున్నారు, కావాలని అది చేస్తున్నారు, కావాలని ఇది జరుగుతుంది, కావాలని ఇది చేస్తున్నారు, నా మీద కుట్ర పన్నుతున్నారు, ఇలా రకరకాలుగా మంచి ఆలోచన మన జీవితంలోనికి, మన హృదయంలోకి ఏం కాకూడదు, రావడానికి వీలు లేదు. నువ్వు నిజంగా నువ్వు దేవుని కుమారుడవైతే, నువ్వు దేవుని బిడ్డవైతే ఎల్లవేళలా ఏ విషయంలో అయినా ఎవరిపై చూడాలి నువ్వు? దేవుని చూడాలి. ఎవరిని? నేను దేవుని కుమారుడను. ఎవరు నువ్వు? దేవుని కుమారుడివి, దేవుని బిడ్డవి. అర్థమవుతుందా? దేవుడు మనల్ని అక్కడ పెడుతున్నాడు. నీకు కలుగుతున్న ఏ బాధ అయినా, ఏ పరిస్థితి అయినా ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. అందుకే దేవుని వైపు చూడవలసిన బాధ్యత ఉంది. దేవుని వైపు చూడవలసిన బాధ్యత ఉంది. అర్థమవుతుందండి? చూడండి, యాకోబుకి ఇష్టమైన కుమారుడు ఎవరు? ఎవరండి? యోసేపు. ఆయన జీవితంలో ఏదైనా తప్పు చేసినట్టుందా? ఏదైనా తప్పు చేశాడు ఆయన? ఏ పుట్టినప్పటి నుంచి, పుట్టుక నుంచే ఆయనకు బాధలు, చిన్నతనం నుంచే ఆయనకు బాధలండి. అనా అంతేనా? చిన్న వయసులో తల్లిని కోల్పోయాడు అది కదా. బహుశా రెండు మూడు సంవత్సరాలు అయ్యిందో ఏమో ఉంటాడేమో తల్లి చనిపోయినప్పుడు. తమ్ముడు పుట్టేటప్పుడే చనిపోయాడు. తండ్రి పాపం లే తల్లి లేనిది కదా అని ఎంతో ప్రేమతో చూస్తుంటే అది చూసి మిగతా వాళ్ళకందరికీ ఏం కలిగింది? అసూయ కలిగింది. తర్వాత మరింత పగబట్టారు, మరింత పగబట్టారు. చివరికి వారిని చంపాలని ప్రయత్నం కూడా చేశారు. ఈ రీతిగా జీవితంలో ఎన్నో పరిస్థితులు వచ్చాయి. కానీ మనం వాక్య ప్రకారం వాక్యం చూసినప్పుడు యోసేపు దృష్టి మాత్రం ఏం కలిగి ఉన్నాడు తెలుసా? సమస్తము దేవుని మూలంగా కలిగింది అనుకుంటున్నాడు. చివరికి చెప్తున్నాడు కదా, అన్నదమ్ములు కలగ కనబడి ఏమన్నాడు? మీరు నన్ను అమ్మి వేసినందుకు ఏం చేయొద్దు, మీరు దుఃఖపడొద్దు. ఇదంతా ఏంటి? దేవుడే మన మేలు కోరి నన్ను ఇక్కడికి ఏం చేశాడు? తీసుకొచ్చాడు. నేను మిమ్మల్ని ఏం చేస్తాను? పోషిస్తాను, ఆదరిస్తాను అని ఏం చేస్తున్నాడు? వారితో వారిని ధైర్యపరుస్తున్నాడు అండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక దేవుని బిడ్డ ఎప్పుడైతే ప్రతి విషయంలో ప్రభువు చూసి ప్రభు చిత్త ప్రకారం దేవుని చిత్తానికి లోబడి నడుచుకుంటాడో వాడు ధన్యుడు. వాడు నిజంగా ఏమవుతాడు? ఆశ్రయింపబడతాడు, హెచ్చింపబడతాడు. అవతల వాళ్ళు ఎవరైనా ఏమైనా చేయని, నీ పై వారు ఎవరైనా చేయని, ఇంకొకటి అది కూడా దేవుని అనుమతితోనే జరుగుతుంది అన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోకూడదు. అయితే ఇక్కడ రాజుతో అంటున్నాడు దేవుడు, దేవుని దూత ఏమన్నది? నువ్వేం చేయి, ఎల్లు, ఎక్కడుండు, నీ యజమానురాలి కింద ఏం చేయి, అణిగి మెనిగి ఉండు. అంటే తగ్గించుకొని. ఒకప్పుడు ఎలా అనామికురాలుగా ఉన్నావో అదే ఒకప్పుడు ఆమె ఎవరు? అనామికురాలు. ఆ ఇంటిలో లెక్క పని మనిషి, అందరితో పాటు ఈమె ఒక వ్యక్తి. అర్థమైందండి? ఆమెకి ఎలాంటి గొప్పతనం అక్కడ లేదు. అలాంటి ఆమెను శారా ఏం చేసిందంటే తన భర్తకు ఏం చేసింది? భార్యగా ఇచ్చింది. ఎప్పుడైతే ఈమె గర్భవతి అయ్యిందని, యజమానురాలకి లేనటువంటి యొక్క నిధి నాకేమైంది, దొరికింది అని ఎప్పుడైతే ఆమె ఆనందం అనేది గర్వంగా ప్రవర్తించినట్టుగా చూస్తున్నా ప్రియమైన బిళ్ళారా. కానీ దేవుడు ప్రియులారా ఆమెను ఏమన్నాడు? వెళ్ళిపోమని లేదు, కానీ నువ్వు వెళ్ళి మళ్ళీ తిరిగి వెళ్ళి నీ యజమానురాలు కిందనే ఉండు, అణిగి మెనిగి ఉండు అన్నది. తర్వాత ఏం చేయాలి? మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. అందరూ కూడా మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, ఈ రాత్రి కాల సమయంలో ప్రభు వాక్యం మన ఎదుకు వచ్చినది. ప్రభు స్పష్టముగా మనతో మాట్లాడి ఉన్నాడు. అబ్రహాం యొక్క సంతానంలో మూడు గ్రూపులు ఉన్నట్టుగా చూసాం, మూడు గుంపులు ఉన్నట్టుగా చూస్తున్నాం. ఒక గుంపు శరీరం బట్టి, సొంత ఆలోచన బట్టి పుట్టినటువంటి సంతానము, అది ఇస్మాయేలు, అడవి గాడిద లాంటి వాడు. రెండోది కెతురా సంతానము, ఉపపత్ని యొక్క సంతానము, అవసరాన్ని బట్టి పుట్టినటువంటి యొక్క సంతతి. వీరు ఇరువురు కూడా వారసులు కాలేకపోయారు. కేవలము వాగ్దానం బట్టి, దేవుని వాగ్దానం బట్టి, దేవుని ఆత్మను బట్టి పుట్టినటువంటి ఇస్సాకు మాత్రమే వారసుడు కాగలడు. ఇస్సాకు యొక్క స్వభావం మనం చూస్తున్నాం. ఇస్సాకు పుట్టినప్పటి నుంచి కూడా ఎంతగానో ఎదుగుతున్నాడు. ఆయన పాలు విడిచాడు. పాలు విడిచినప్పుడు అబ్రహాం గారు ఎంతో సంతోషించి గొప్ప విందు చేసినట్టు చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదర, నువ్వు అబ్రహాం సంతానం అయితే నువ్వు కూడా ఎదగాలి. నిజంగా వాగ్దానం సంతానం అయితే నువ్వు ఎదగాలి. దేవుని మూలంగా పుట్టిన వాడవైతే నువ్వు ఆత్మీయంగా ఎదగాలి ఇంకా. Thank you Father, thank you Lord, hallelujah. ఒకవేళ ఇస్మాయిల్ స్వభావం ఉందేమో, కెతూరా పిల్లల యొక్క స్వభావం నీలో ఉందేమో. ఇది ఒక్కసారి రక్షణ పరిశీలన చేసుకొని సరి చేసుకో, సరి చేసుకో. Praise God of Nazareth. Hallelujah, hallelujah, praise God. ఆత్మ సంబంధం ఏంటంటే మనసు కలిగి ఆత్మీయంగా ఎదగడానికి నీ జీవితాన్ని ఇద్దరు మరోసారి హెచ్చరిక చేస్తున్నాడు. ఇంకా పాలు తాగే స్థితి నుంచి నువ్వు పాలు తాగి విడిచిపెట్టి. Hallelujah, praise God of Nazareth. ఆత్మసమైన బిడ్డగా వాక్యాన్ని నేర్చుకొని నీ జీవితంలో వాక్య ప్రకారం జీవించే అనుభవం, ఇతరులకు చెప్పేసి ఇతరులకు మాదిరి చూపించే జీవితం కలిగిన వారికి ఉండవలసిన బాధ్యత ఉంది ప్రియమైన బిడ్డలారా. అలాగే ఇంకా చెప్పుకునే చెప్పించుకునేవాడు కాకుండా ఇతరులకు చెప్పేవాడుగా, ఇతరులకు మాదిరిని చూపించేవాడుగా ఉండవలసిన బాధ్యత ఉంది ప్రియమైన బిడ్డలారా. మన ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఎదిగినటువంటి వారిని, పెళ్లి కుమారుడు తనను అలంకరించేటువంటి వారిని తీసుకుని పోవడకు రాబోతున్నాడు. అనేది ఉండాలని మా సిద్ధపడదామని అప్పగించుకున్నాం. Hallelujah, praise the Lord, praise the Lord. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord. Hallelujah, hallelujah. మనమందరం ఆయన నిలబెట్టుకోవడానికి ఆ కల్వారి శిలువలో దరిద్రుడుగా ఆయన ప్రాణం అర్పించాడు. Hallelujah, praise God, praise the Lord, praise the Lord. అన్ని విషయాలు ఎదగమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే దేవుడు ఇవన్నీ ఏర్పాటు చేసి పెట్టాడు. హల్లెలూయా. దేవుడు మనకి ఇచ్చిన ఏర్పాటును బట్టి కృతజ్ఞమై మనం ఎదగవలసిన వారం ఉన్నాం. ప్రభు రాకడ కొరకు ఎదురు చూడవలసిన వారు, సిద్ధపడవలసిన వారం ఉన్నాం. Hallelujah, praise the Lord, hallelujah, praise the Lord. Ishmael స్వభావం లేకుండా దానికి వీల్లేదు. ఏదో అబ్రాహాం దగ్గర ఏదో బహుమానం పొందుకుని వెళ్ళిపోవడం కూడా కాదు. మనం అందరం వారసులుగా ఉండడానికి దేవుడు పిలిచాడు, మళ్ళీ కన్నాడు. ఆయన అలా సంకల్ప ప్రకారం పదం ఫలం ఉండే కొరకు ఆయన మన తన సత్యవాక్కులు కనినని దేవుని వాక్యం చూస్తున్నాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. నిజంగా నేను కూడా నన్ను కన్నాడు, నేను ఆయన మూలంగా పుట్టాను, ఆయన వాక్యం మూలంగా పుట్టాను, నేను ఆయన నమ్మిన సత్యము, ఆయన వాక్యం ద్వారా నేను నూతన జన్మ పొందిన సత్యము, నాలో పరిశుద్ధాత్మ సత్యము, నేను వింటున్న వాక్యం సత్యమని నువ్వు గ్రహించినట్లయితే నువ్వు కూడా వారసు ఉండే కొరకు అన్ని విషయాలు ఎదగడాన్ని నేర్చుకో. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. అది నేర్చుకో ప్రియ సహోదరి సహోదరా. స్తోత్రం. Thank you Father, thank you Lord, thank you Jesus of Nazareth, thank you Father, thank you.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, మరోసారి రాత్రి కాల సమయంలో ప్రభా నీ ఉద్దేశాన్ని, సంకల్పాన్ని నీ ప్రజల మీద మా ముందు పెట్టినందుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏ వాక్యం అయితే మా ముందుకు వచ్చిందో ప్రభు, ఆ వాక్యానికి పరిపూర్ణంగా మేము లోబడిన వారమై, ఆ వాక్యం నిలబడిన వారమై, అన్ని విషయంలో ఎదిగి ప్రభా వాగ్దాన సంతానముగా, ఆత్మ సంతానముగా, నీకు వారసులముగా, నీ కుమారులుగా ప్రభు ఎదగటానికి మరొకరు కృప దయచేసి మహిమ పొందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరిని కృపలో భద్రపరిచి నడిపించాలి, దీవించమని, ఈ రాజు సిద్ధపాటు చేయమని, వెళ్తున్న బిడ్డలు కృపాసం ఉంచమని ఏ నడిపాస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము ఇప్పుడు వచ్చిన మనందరికీ లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పర్యంతము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు వందనాలు.